చంద్రబాబు నాయుడు గారి హయాంలో అప్పులు ఈ సంవత్సరానికి సంబంధించి విత్ ఇన్ the FRBM బడ్జెట్లో ఆయన చేసిన అప్పులు ఎంత, సిమిలర్గా దాని ముందు సంవత్సరం అంటే చంద్రబాబు నాయుడు గారికి ముందు సంవత్సరంకి సంబంధించిన అప్పులు ఎంత అని చూస్తే.
State debt. India government especially Chandrababu Naidu గారు స్టేట్ డెప్ట్ని పద్నాలుగు లక్షల కోట్లు అనేసి అంటే ఎలక్షన్లకు ముందు బాగా అనౌన్స్మెంట్ చేశారు. అంటే ఎలక్షన్లో బాగా ఉపయోగపడింది వాళ్ళకి. సో YSRCP రెండు వేల ఇరవై నాలుగులో పవర్లో వదిలి వెళ్ళినప్పుడు డెప్ట్ వచ్చేసి ఐదు లక్షల పద్దెనిమిది వేల కోట్లు అంత మాత్రమే ఉంది. అదే ఒక డేటా చూపించేసి జగన్ గారు చెప్పారు. ఏప్రిల్ మే రెండు వేల ఇరవై నాలుగులో ఇండియా గవర్నమెంట్ చేసిన అప్పులు కూడా YSRCP మీద దోయేశారు అనేసి జగన్ గారు అన్నారు. ఇప్పుడు దీనికి TDP ఏం కౌంటర్ ఇచ్చింది? YSRCP పది లక్షల కోట్లు అప్పు చేసింది. Welfare schemes, pending bills, contractors, employees and even పిల్లలు తినే స్నాక్స్ కూడా ఆ బిల్స్ అన్ని అలాగే పెండింగ్ పెట్టారు. సో దాంతో కలిపి పది లక్షల కోట్లు అనేసి TDP కౌంటర్ ఇస్తా ఉంది. జగన్ ఎకనామికల్గా మిస్మేనేజ్మెంట్ చేశారనేసి కూడా చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఈ స్టేట్ డెప్ట్లో ఫ్యాక్ట్ ఎంతో చూద్దాము. YSRCP రెండు వేల పంతొమ్మిది పవర్లోకి వచ్చినప్పటికి రెండు లక్షల యాభై వేల కోట్ల అప్పు ఉంది. సో రెండు వేల ఇరవై నాలుగు దిగేటప్పటికి అన్ని public account liabilities and corporation debts అంటే పెండింగ్ బిల్స్ అన్ని ఉంటాయి కదా, దాని అన్నింటిలో కలిపి తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్ల అప్పు అయింది. సో TDP కూడా పెండింగ్ బిల్స్ని యాడ్ చేసి ఇవి చెప్తుంది అనేసి చెప్తా ఉన్నారు. కానీ పద్నాలుగు లక్షల కోట్లు అనేది అబద్ధము. జస్ట్ పాలిటిక్స్ ఆ ఓట్ల కోసం అలాగా వాడుకున్నారు అంతే. యాక్చువల్ అప్పు అయితే ఐదు లక్షల పద్దెనిమిది వేల కోట్లు, కానీ పెండింగ్ బిల్స్ అని చెప్తున్నారు కాబట్టి తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు కోట్లు ఉందనేసి తెలుస్తుంది.